నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సారూ మా ఊరికి బస్సు ఎయ్యరునంటూ పునరుద్ధరణకు ప్రయాణికులు డిమాండ్. చాలా మార్గాల్లో తిరగని ఆర్టీసీ సర్వీసులు. విజయనగరం, అయ్యన్నపేట, గజపతి నగరం, bobbili, Terlam, Santhakaviti. ప్రధానంగా మనం చూస్తే మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తూ ఉంది. ఇంతవరకు బాగానే ఉన్న కొన్ని గ్రామీణ ప్రాంతాలకు ప్రస్తుతం సర్వీసులు తిరగడం లేదు. ఈ క్రమంలో ప్రయాణికులు ప్రైవేటు వాహనాలను ఆశ్రయిస్తూ వ్యయ ప్రయాసాలకు గురవుతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్ల అధ్వాన పరిస్థితి కారణంగా చాలా రూట్లు రద్దు చేశారు. వీలైన సమయంలో మరికొన్నింటిని తగ్గించారు. ఇప్పటి వరకు పునరుద్ధరించలేదు. ప్రస్తుతం జిల్లాలో ఎస్కోట, విజయనగరం డిపోలు ఉన్నాయి. వీటి పరిధిలో నిత్యం 179 ఆర్టీసీ బస్సులు 63,000 కిలోమీటర్లు తిరుగుతూ ఉన్నాయి. సంస్థతో పాటు ప్రైవేటుగా 820 మందికి సిబ్బందిగా షిఫ్టుల వారీగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్నిసార్లు డబుల్ డ్యూటీలు పడుతూ ఉన్నాయి. దీంతో కొత్త మార్గాలకు అవకాశం లేకుండా పోతూ ఉంది. ఎస్కోట నుంచి గతంలో అనకాపల్లి జిల్లాలోని పలు గ్రామీణ ప్రాంతాలకు సర్వీసులు తిరిగేవి. ఇందులో కొన్నింటిని రద్దు చేశారు. ప్రధానంగా కూర్మన్నపాలెం మార్గంలో లేవు. దీంతో ఆటోలో వెళ్తున్నట్ల ప్రయాణికుడు దుర్గారావు చెప్పారు. ఎస్కోట చోడవరం మధ్య నడిచే సర్వీసు రద్దు చేశారని గతంలో 20 గ్రామాల ప్రజలు ఆధారపడేవారని చిరు వ్యాపారి అమ్మాజీ చెప్తూ ఉన్నారు. గజపతి నగరం వెళ్లాలంటే ఇబ్బందులు పడుతున్నామని దేవుపల్లి గ్రామానికి చెందిన సత్యబాబు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో ఈ మార్గం గుండా గజపతి నగరం, ఎస్కోట, గజపతి నగరం నుండి విశాఖపట్నం వయా ఎస్కోట లైన్లో 2 బస్సులు తిరిగేవి. వాటిని తొలగించారని చెప్తూ ఉన్నారు. తెర్లం విశాఖపట్నం మధ్య విద్యార్థులు, కూలీలు తిరిగేవారు. ప్రస్తుతం అది రద్దయింది. bobbili మండలంలోని చిత్రకోట, బొడ్డవలస, వెలగవలస, పెంట, కొత్తపెంట, గొంగాడి వలస, రాముడి వలస వాసులకు ప్రైవేటు వాహనాలే దిక్కు. సంతకవిటి, వండానపేట, ఇక్కడ చాటీయ వలస, కన్నగ్రహం, ఉప్పరనాయుడు వలస, వన్నలి, కొండగూడెం, కృష్ణ వలస, శ్రీహరినాయుడుపేట, మాధవరాయపురం, వంగర మండలం, విఆర్పేట, జేజేగూడు, చిన్న రాజులుగూడ తదితర ప్రాంతాలకు బస్సులు నడపాల్సి ఉంది. గజపతి నగరం నియోజకవర్గంలో 50% సర్వీసులు తగ్గించారు. గజపతి నగరం, గర్భం, పోరాలి, గడసం, జిన్నం, ముచ్చర్ల, లోగిస, కెంగువ, పాలవలస, దత్తిరాజేరు మండలంలో లింగాల వలస, గజపతి నగరం నుంచి దేవులపల్లి, రాజేరు, బుడతరాపల్లి మీదుగా ఎస్కోటకు దత్తి, షికారుగంజి, పోరం, జక్కువ, ఆంధ్ర తదితర రూట్లలో బస్సులు తిప్పాలి. విజయనగరం, కుమిలి, చోడమ్మ, అగ్రహారం మీదుగా పూసపాటిరేగ మండల కేంద్రానికి బస్సులు లేక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటుగా నిత్యం 200 మందికి వరకు రాకపోకలు సాగిస్తారని, రద్దీగా ఉన్న సర్వీసులు అంతంత మాత్రమేనని గుణుపూరుపేట వాసి కామేశ్వరరావు పేర్కొన్నారు. తెర్లాం మండలంలోని సుందరాడ, పెరుమాలి నుంచి సుక్కవలస, చిన్నయ్యపేట, పాముల వలస, నెమలం, ఎన్బుర్జు వలస, బూరుపేట, టెక్కలి వలస, చినపాల వలస సర్వీసులు చాలా అవసరమైనట్టుగా తెలుస్తూ ఉంది. సర్వీసుల పెంపుపై దృష్టి సారించాం. బస్సుల సంఖ్యతో పాటు సిబ్బంది తక్కువగా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమైతే ఆక్యుపెన్సీ పెరుగుతుందని భావిస్తూ ఉన్నాం. కొత్తగా 11 వాహనాలు పంపించారు, వాటిని సిద్ధం చేస్తూ ఉన్నాం. గ్రామీణ రూట్లో పల్లె వెలుగులు పంపించేందుకు కృషి చేస్తామని ఎస్కోట డిపోల ప్రబంధకుడు విజయనగరం జె శ్రీనివాసరావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. బస్సులు లేక జిన్నాం నుంచి ముచ్చర్లకు ప్రమాదకరంగా ఆటోలో వెళ్తున్న విద్యార్థులు మనం చూస్తూ ఉన్నాం. అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ప్రభుత్వం వడివడిగా అయితే మాత్రము అడుగులు వేస్తూ ఉందన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే చాలా గ్రామాలలో అయితే మాత్రం, పల్లెల్లో అయితే మాత్రము బస్సులు రాక విద్యార్థులు అలాగే కూలి చేసుకునే పనులకి వెళ్ళేవారు కూడా చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. చాలా వరకు తెలుసు, అయినా సరే అక్కడ ఉన్న అధికారులు అయితే మాత్రం పట్టించుకోవడం లేదు. అయితే ఇది ప్రమాదకరంగా మారుతూ ఉంది. ఎక్కువ మంది విద్యార్థులు అయితే మాత్రము ప్రైవేటు వాహనాల వైపే మాత్రము వెళ్ళవలసి వస్తుంది. ఉదయం పూట అయితే మాత్రము ఆ బస్సులు నడవక అక్కడికి ఆ పల్లె గ్రామాలకి రాలేక అయితే అప్పుడు ప్రైవేటు వాహనాలకు వెళ్తూ ఉన్నారు. ఎవరైతే లిఫ్ట్ ఇస్తారా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటారు. ఉదయం నుండి మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి అయితే మాత్రం విద్యార్థులు చాలా, ఆడపిల్లలు అయితే మాత్రం అవస్థలు పడుతూ ఉన్నారు. చాలా వరకు కూడా చిన్నపిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వృద్ధులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పల్లె నుండి పట్టణాలకి వెళ్ళాలంటే మాత్రము చాలా చాలా వరకు అయితే గ్రామాల్లో ఇప్పటికీ కూడాను ప్రైవేటు వాహనాల యొక్క ఆధారపడవలసిన పరిస్థితి. సరే, అయితే ఆర్టీసీ నడపాలంటే మాత్రము ప్రభుత్వానికి ఇబ్బందికరంగా ఉంది అని అనుకునేటప్పుడు ఖచ్చితంగా విద్యార్థులకైతే మాత్రము చదువుకోవడానికైతే మాత్రం చాలా ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. కాబట్టి ఒక ట్రిప్ అయితే కావాలి అన్నట్టుగా చాలా గ్రామాల్లో అయితే మాత్రం ఇప్పటికే విద్యార్థులందరూ కూడా వాపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమై కేవలం విద్యార్థులకైతే మాత్రము చేయవలసిన పరిస్థితి అయితే ఉన్నట్టుగా ఉంది. లేకపోతే ఇక్కడ చూసారా, చాలామంది విద్యార్థులందరూ కూడా ప్రైవేటు వాహనాలు ఆటోకి వెనక్కి వెక్కి పాపం చాలామంది అందరూ కూడా చిన్నపిల్లలే, అందరూ కూడాను 5వ తరగతి నుండి 10th class వరకు ఉన్న చిన్నపిల్లలందరూ కూడా వేలాడుతూ ఆటోకి వెళ్తూ ఉంటున్న దృశ్యాలు అయితే మన స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. ఇలాంటి విషయంలో అయితే మాత్రం చాలా వరకు ఏమైనా ప్రమాదం జరిగితే మాత్రము అందులో ఒక చిన్నపిల్లలనే కాదు, చాలామంది ఆటోలో కూడా కిక్కిరిసిపోయి ఉంటారు. ఏదో విధంగా వెళ్ళిపోదామనే విద్యార్థులు అయితే మాత్రం ప్రాధాన్యపడుతూ ఉంటారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఆర్టీసీ ఒక బస్సు అయితే మాత్రము ఖచ్చితంగా పల్లె వెలుగు అయితే మాత్రం ఇక్కడ చెప్తూనే ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకైతే వేస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి అధికారులు అప్రమత్తమయ్యి పిల్లల కోసం అయితే మాత్రము ఆలోచన చేయకపోతే మాత్రం చాలా ప్రమాదకరంగా మారుతుంది. పిల్లలైతే మాత్రము, చదువుకునే విద్యార్థులైతే మాత్రము, బాలురు బాలికలు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే పల్లె వెలుగులు అయితే కావాలని కోరుతున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే విశాఖలో శృంగవరపు కోట నియోజకవర్గం ఉపసంఘ ఏర్పాటుతో చిగురుస్తున్న ఆశలనంటూ నియోజకవర్గం ఏర్పడి నుంచి విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న శృంగవరపు కోటను ఆ జిల్లాలో కలపాలన్న స్థానికుల డిమాండ్ నెరవేరగనే దిశగా అడుగులు పడుతూ ఉన్నాయి. రాష్ట్రంలో జిల్లాలు, మండలాలు, గ్రామాలు సరిహద్దులు, పేర్లు మార్పులు చేర్పులు అధ్యయనానికి 7 మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం నియమిస్తున్నట్లు ప్రకటించడంతో ఆశ నెరవేరుతుందని ఈ ప్రాంతవాసులు భావిస్తూ ఉన్నారు. వియ్యంపేట, శృంగవరపుపేట సమితులుగా ఉన్న ఈ ప్రాంతం ఆంగ్లేయుల కాలం నుంచి విశాఖ జిల్లాలోనే ఉండేది. 1979 జూన్ 1న విజయనగరం జిల్లా ఏర్పాటు కావడంతో అందులో చేర్చారు. 2022లో జిల్లాల పునర్విభజనలో దీన్ని మళ్ళీ విశాఖలో కలపాలని ఈ ప్రాంతీయులు డిమాండ్ చేసిన రాజకీయ పరిస్థితులు అది సాధ్యం కాలేదు. నియోజకవర్గంలోని 5 మండలాల్లో ప్రజలు ఉద్యోగ, ఉపాధి, విద్య, వైద్యం తదితరులన్నింటికి విశాఖపైన ఆధారపడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అక్కడికి వెళ్ళక తప్పని పరిస్థితులు ఉన్నాయి. నియోజకవర్గంలోని ఎస్కోట, ఎస్కోట, వేపాడ, జామి, కొత్తవలస మండలాలకు అన్ని సరిహద్దులకు విశాఖ జిల్లాతోనే ఉన్నాయి. పాత విశాఖ జిల్లాలోని ప్రాంతాలైన పద్మనాభం, భీమిలి, ఆనందపురం, కోటపాడు, అనంతగిరి, పెందుర్తి, సబ్బవర ప్రాంతాలకు సరిహద్దులుగా ఉన్నాయి. 2022లో పార్లమెంటు పరిధిలో జిల్లాలు ఏర్పాటు చేస్తామని అప్పటి గత ప్రభుత్వం ప్రకటించిన రాజకీయ అవసరాల దృష్ట్యా విజయనగరం జిల్లాలోనే కొనసాగించింది. శృంగవరపుకోట నియోజకవర్గం మాత్రం ఇప్పటికీ విశాఖ పార్లమెంటు పరిధిలోనే ఉంది. 2024 ఎన్నికల ప్రచారంలో విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలో కలపాల్సిన అవసరం ఉందని, అందుకు ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కూడా ఇదే విషయాన్ని ప్రకటించారు. ఇప్పుడు జిల్లాల మార్పులపై 7 మంత్రులతో ఉపసంఘం వేయడంలో నియోజకవర్గ వాసుల్లో అయితే మాత్రము హర్షరాగాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా హామీ ఇవ్వడంతో ఈసారి విశాఖ జిల్లాలో విలీనం ఖాయమని స్థానికులు బలంగా నమ్ముతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మనం చూస్తూ ఉన్నాం, విశాఖలో శృంగవరపుకోట నియోజకవర్గం అయితే ఉపసంఘాలతో ఏర్పడుతూ చిగురుస్తున్న ఆశ అయితే మాత్రం ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే మొదట్లో విశాఖ యొక్క పరిధిలోనే ఉండేది. అయితే ఇక్కడ 1979 జూన్ 1 విజయనగరం జిల్లా ఏర్పాటు కావడంతో అందులోనికి శృంగవరపుకోట నియోజకవర్గంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం అయితే మాత్రం విభజన భాగంలో అయితే మాత్రం విశాఖకి మారుస్తారన్నట్టుగా ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఈ యొక్క నియోజకవర్గం విశాఖ పరిధిలోకి రాలేకపోయింది. ఎందుకంటే ఎస్కోట పరిధిలో ఉన్న మండలాలన్నీ కూడా విశాఖకి సరిహద్దులుగా ఏ యొక్క విద్య, వైద్యం, ప్రతిదాని వ్యాపారం ఏది జరగాలన్నా సరే విశాఖకే వాళ్ళకి అనుసంధానంగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడాను ఇక్కడ విజయనగరం రావాలంటే చాలా కష్టంగా ఉంది. మాకు విశాఖ జిల్లాలోనే గతంలో ఉండేది, అలాగే మమ్మల్ని విలీనం చేయాలని అనేక సార్లు ప్రజలు అక్కడ వాపోతూ ఉన్నా సరే గత ప్రభుత్వంలో అయితే కొన్ని ప్రయత్నాలు అయితే చేసింది. కానీ కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయింది. కానీ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హామీలో భాగంగా మాట ఇచ్చారు. అందులో సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా వీడి యొక్క ఎస్కోట యొక్క ఆశలు అయితే చిగురిస్తాయి అన్నట్టుగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఒకసారి విజయనగరం విద్యా విభాగం చూద్దాం. 4178 మంది బడి బయటే పాఠశాలలో ముగుస్తున్న ప్రవేశాలు. జిల్లాలో బడి బయట పిల్లలు సంఖ్య ఎక్కువగా ఉంది. ఏటా బడిలో చేర్పించేలా చర్యలు చేపడుతున్న ఈ సంఖ్య నానాటికి అధికమవుతుంది. 9,000 మంది విద్యార్థులు బడికి దూరంగా ఉన్నట్లు కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ మంగళవారం విద్యాశాఖ సమావేశంలో ప్రకటించారు. వీరిని బడిలో చేర్పించి డ్రాఅవుట్లు లేని జిల్లాగా మార్చాలని ఆదేశించారు. ఈ సంఖ్యలో డూప్లికేషన్ ఎక్కువగా ఉన్నాయని, అవన్నీ పోను 4178 మంది అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నెలాఖరుతో విద్యా సంవత్సరంలో ముగియనుందున ఎప్పుడు బడిలో చేరుతారన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. పాఠశాల స్థాయిలో 1వ తరగతి నుండి 10వ తరగతుల్లో చదువుతూ వేరే వేరే కారణాలతో వీరంతా చదువుతూ మధ్యలో మానేశారు. జిల్లాలో 4178 మంది డ్రాప్అవుట్లు ఉన్నట్లు గుర్తించారు. వీరిలో పాఠశాల స్థాయిలో 2443 మంది ఉన్నారు. మిగిలిన 1735 మంది కళాశాల స్థాయి వారు. 27 మండలాల్లోనూ ఇటువంటి వారు ఉన్నారు. విజయనగరం మండలంలో వీరి సంఖ్య ఎక్కువగా ఉంది. 6 మండలాల్లో 100కు పైగా బడి బయట పిల్లలు ఉన్నట్ల అధికార గణాంకాలు చెప్తూ ఉన్నాయి. అయితే తొలుత పాఠశాల స్థాయిలో గుర్తించిన 2637 మందిలో ఇప్పటి వరకు 194 మందిని బడిలో చేర్పించినట్లు అధికారులు చెప్తూ ఉన్నారు. 10వ తరగతి వారే 850 మంది ఉన్నారు. విద్యార్థి దశలో 10వ తరగతి కీలకం కావడంతో ఇందులో తప్పిన విద్యార్థులు ఆ పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. కళాశాల బయట ఉన్న వారి సంఖ్య పెరుగుతూనే వస్తుంది. ఎక్కువ మంది ఫెయిల్ అయిన వారు ఇందులో ఉన్నట్లు అధికారులు చెప్తూ ఉన్నారు. ఇతర జిల్లాల రాష్ట్రాలకు కుటుంబాల వలసలు, ప్రత్యేక అవసరాలు, పిల్లలు 10వ తరగతి ఫెయిలు, వయోపరిమితి మించకపోవడం, not traced, ఎక్కడున్నారో తెలియకపోవడం, దీర్ఘకాలికంగా రాకపోవడం, ఇతర విద్యకు వెళ్ళిపోవడం వల్ల విద్యకు వెళ్ళడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. పిల్లలు బడి బయట ఉండకూడదు. ఇటువంటి వారిని పాఠశాలలు, వసతి గృహాలు, కేజీబీవీలో చేర్పించి చర్యలు తీసుకున్నాం. బాలలకు బడి రవాణా కింద రవాణా భత్యం ఏడాది 6,000 చెల్లిస్తామన్నట్టు సమగ్ర శిక్ష ఏపీసీ రామారావు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. బడి బయట పిల్లల కోసం సర్వే నిర్వహిస్తున్న సిబ్బంది మనం చూస్తూ ఉన్నాం. పాఠశాలలో ముగుస్తున్న ప్రవేశాలు అయినా సరే ఇప్పటికైతే మాత్రం ప్రభుత్వ పాఠశాలలు అయితే మాత్రం ఇప్పటికే ముగుస్తూ కాలం గడుస్తూ ఉంది కాబట్టి ఇప్పటికే చాలామంది విద్యార్థులు అయితే 4178 మంది ఇంకా బడి బయట విద్యార్థులు ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే వీళ్ళు ఇంకా జాయిన్ అవుతారా అవ్వరా, అసలు ఏంటి అనేది అధికారికంగా చాలా గణాంకాలు లెక్క వేయడం జరుగుతుంది. వీళ్ళందరూ స్కూల్కి వస్తారా రారా, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు మానేశారు, వాళ్ళ యొక్క పరిస్థితి అంటే ఆరా తీస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు. అయితే ఎప్పటికైనా సరే, ఎందుకంటే ఈ సంవత్సరం అకాడమిక్ పూర్తయిపోతుంది కాబట్టి మళ్ళీ జాయిన్ అవ్వాలంటే కష్టమవుతుంది కాబట్టి ఇదంతా కూడా సర్వే చేపడుతూ ఉంది. అయితే బయట ఉన్న వాళ్ళందరూ కూడా స్కూల్కి కూడా అనివార్య కారణాలు వెళ్ళకపోవడం, చాలామంది 10th class fail అయిపోవడం, చాలామంది కూడాను సరే పాస్ పోయింది కదా, అలా 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనకేం చదువు వస్తుందిలే, మళ్ళీ మనం ఎందుకు జాయిన్ అవ్వాలని చాలామంది విద్యార్థులు అయితే మాత్రం బయట ఉన్నామన్నట్టుగా ఈ సర్వేలో అయితే మాత్రం బయటపడుతుంది. కానీ ఇక్కడ ఉపాధ్యాయులు అయితే మాత్రం వాళ్ళ యొక్క కీలక పాత్ర పోషిస్తూ చదువు అనేది వయసుకు పరిమితి కాదు, అలాగని పాస్ పోతే మాత్రం మళ్ళీ చదవలేమని ఒక అని వాళ్ళ ఆలోచన విధానంతో ఒక సంకేతాలు ఇస్తూ వీళ్ళందరినీ, విద్యార్థులందరినీ కూడాను స్కూల్లో జాయిన్ చేయడానికి సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక్కసారి రేగిడి ప్రధాన అంశం చూద్దాం. నాన్న లేవవా అనంటూ పిడుగుపాటుకు అన్నదాత మృతితో కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. ఎప్పుడు ఇంటి గురించి ఆలోచించావు, లక్షల్లో అప్పు చేసి పొలం కొన్నావు, అదే పొలంలో మాకు దూరం అవుతావని అనుకోలేదు, ఓసారి పైకిలే నాన్న అంటూ ఓవైపు కుమారుడు, కన్నా లేరా అంటూ మరోవైపు కన్న తండ్రి ఆ మృతదేహం వద్ద రోధించడం చూపర్ల కంటితడ పెట్టిస్తూ ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి పొలం నుంచి బయలుదేరిన ఇంటి పెద్ద మృత్యువు వెనక్కి లాగింది, పిడుగు రూపంలో అమాంతరం మింగేసింది. రేగిడి మండలం వెంకట రంగరాయపురం జాడపేటకు చెందిన అలబోయిన శ్రీను గ్రామానికి సమీపంలో కొంత పొలం ఉంది. ఇటీవలే అప్పు చేసి ఎకరా కొన్నారు. బుధవారం వరి నాట్లు వేసేందుకు పొలాన్ని సిద్ధం చేసి నారు తీసేందుకు కుటుంబ సభ్యులతో పాటు మరో నలుగురు కూలీలతో వెళ్లారు. మధ్యాహ్నం భోజనం చేసి వచ్చేందుకు ఇంటి బాట పట్టారు. అందరితో పాటు 10 అడుగులు వేసిన శ్రీను కొద్దిసేపు ఉండి వస్తారని తిరిగి పొలానికి వెళ్లారు. ఆ సమయంలోనే వర్షం ప్రారంభమైంది. పిడుగు పడింది. దూరంలో నడుస్తున్న కూలీలు పిడుగు శబ్దానికి సొమ్మసిల్లారు. వారు కొంత దూరంలో ఉన్న శ్రీను కుప్పకూలను చూసిన కుటుంబ సభ్యులు పరుగున వెళ్లి రాజాం ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరిశీలించి అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. పిడుగుపాటు శబ్దానికి బంగారుతో పాటు మరొకరు షాకు గురయ్యారు. కోలుకొని ఇల్లు వద్దే ఉన్నారు. మృతుడికి భార్య నీలమ్మ, కుమారులు గంగరాజు, వెంకటేష్, తండ్రి అశ్రయ్య ఉన్నారు. వ్యవసాయ పనులు లేని సమయంలో శ్రీను పాడైన ఇనుప వస్తువులు, ప్లాస్టిక్ సేకరించి విక్రయిస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. ఈ ఘటనతో కుటుంబంలో విషాద ఛాయలైతే అలముకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే మనం ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాం, నాన్న లే నాన్న అంటూ ఇక్కడ తండ్రి కొడుకు, వాడి యొక్క తండ్రి, బిడ్డ అతను పిడుగుపాటుకైతే మాత్రం ఇంటి పెద్ద దిక్కు కోల్పోయారు. అయితే నిన్న అకాల వర్షాలు అయితే, అకాల వర్షాలనే కాదు, పూర్తిగా ఇప్పుడు వస్తున్న వర్షాధారమే కాబట్టి ఈ వర్షాకాలంలో అయితే మాత్రం చాలా వరకు ఇంటికి వెళ్ళిపోవాలి. ఆ విషయం తెలియదా రైతుల కంటే? అతను చిన్నప్పటి నుండి కూడా వ్యవసాయం చేయడమే తెలుసు కాబట్టి ఇక్కడ మాకేంటి కొత్త అన్నట్టుగా ఆ యొక్క ఇంటి పెద్ద, ఆ యజమాని ఆ అందరితో కూలీలతో పాటు మళ్ళీ ముందులకు వెళ్ళి మళ్ళీ ఒకసారి పొలం వైపు చూశాడు. కానీ అది ఆ పొలం మొన్నే 1,00,000 రూపాయల్లో కొన్ని అప్పు చేసి కొన్నాడు. కానీ ఆ భూమే అతనికి అక్కడ లోకానికి తీసుకెళ్ళిపోతుందని అతను తెలియదేమో. అయితే మాత్రం 4 అడుగులు వెనక్కి వేసి నేను వస్తానులే అని చెప్పి వాళ్ళకి చెప్పి కూలీలు పంపించాడు. కొద్ది 10 అడుగుల దూరంలోనే పిడుగుపడడంతోనే ఆ ఇంటి పెద్ద అయితే కోల్పోయాడు. కానీ ఆ ఇంటికి కుటుంబాన్ని పెద్ద కోల్పోయేసరికి ఆ కుటుంబాన్ని ఇప్పుడు ఎవరు ఆ ముందులో తీసుకెళ్తారని రోదిస్తూ ఉన్నాడు కుటుంబ మొత్తం కూడాను. అయితే ఇప్పటికైతే మాత్రము ఇలాంటి విషయాలు చాలా ఘటనలు మనం చూస్తూ ఉన్నాం కాబట్టి కొద్దిగా అప్రమత్తం అయితే మాత్రం ప్రజలు ఉండాలి. ఎందుకంటే మీకు తెలుసు, ఇలాంటి వర్షాల వల్ల చాలా వరకు కూడా మనం అప్పుడంటే గతం అంటే పూర్వీకులకైతే తెలియదు, ఇప్పుడైతే తెలుసు అందరూ కూడాను. ఎందుకంటే టెక్నికల్గా వచ్చింది, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి కొద్దిగా మనం అందరూ జాగ్రత్తగా లేకపోతే ఇలాంటి అసంఘటితమైన ఘటనలు మనం చూడవలసి వస్తూ ఉంది. అలాగే బొబ్బిలిలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఆదిలోనే హంసపాడు MSME పార్కుకు ఆ భూముల్లో పట్టాలు ఉన్నాయని పనుల అడ్డగింత. అధికారులు జారీ చేసిన పట్టాలు చూపుతున్న లబ్ధిదారులు. బొబ్బిలిలో ప్రధాన అంశం. రామభద్రాపురం మండలం కొట్టక్కి సమీపంలో కాకర్ల వలస, కారేడి వలస మధ్య MSME పార్కుకు 100 ఎకరాల భూములు కేటాయించారు. ఏప్రిల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే బేబీనాయన భూమి పూజ చేశారు. 7 కోట్లతో టెండర్లు పూర్తి కావడంతో 2 రోజుల కిందటే పనులు ప్రారంభించారు. అయితే ఆ భూములు తమకు సాగు పట్టాలు ఇచ్చారని, ఎలా పార్కు నిర్మిస్తారని లబ్ధిదారులు నిరసన చేపట్టారు. పనులు అడ్డుకున్నారు. ఈ మేరకే బుధవారం ఆ ప్రాంతానికి వెళ్లిన అధికారుల ముందు మొర వినిపించారు. సాధారణంగా భూములు కేటాయించే సమయంలో అక్కడ ఎవరైనా సాగులో ఉన్నారా లేదా అన్నది సమగ్రంగా రెవెన్యూ రికార్డులను పరిశీలించి కేటాయించాలి. అలా చేయకపోవడంతో కొట్టక్కి వద్ద ఈ సమస్య వస్తున్నట్లు తెలుస్తుంది. 2017లో 20 మంది రైతులు ROFR పట్టాలు మంజూరు చేశారు. ఒక్కో లబ్ధిదారునికి 2 నుంచి 3 ఎకరాల చొప్పున కేటాయించినట్లు పట్టాలు చూపుతూ ఉన్నారు. అప్పటి నుంచి భూములు వారి ఆధీనంలో ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. ఎప్పటి నుంచి పట్టాలు ఉండడంతో మామిడి, జీడి మామిడి పంటలు పండించుకుంటున్నామని, ఇప్పుడు లాగేసుకుంటే ఎలా అంటూ వాపోతూ ఉన్నారు. తహసీల్దార్ రఫీజ్ జాన్ హజూ, CI Narayanarao, incharge SI Tarakeswararao లబ్ధిదారులు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ పనులు ఆపేయాలని వారు పట్టుబట్టడంతో నిలిపివేసి వెనక్కి తిరిగారు. పార్కు ఏర్పాటు చేస్తున్న భూములన్నీ కాకర్ల వలస, కారేడి వలసకు చెందినవి. కానీ కొట్టక్కి రెవెన్యూ భూములుగా అధికారులు చెప్పడం వింతగా ఉందని జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు రాంబాబు చెప్తూ ఉన్నారు. 2017లో ఈ భూములు APIIC ఇచ్చినట్లు రికార్డులో ఉంది. సర్వే నెంబర్తో భూములకు సంబంధించిన దస్తావేజులను పూర్తి స్థాయిలో పరిశీలిస్తాం. పట్టాలు ఎప్పుడు ఇచ్చారో, ఏ రెవెన్యూ భూమిలో ఇచ్చారో చూసి ఉన్నతాధికారులకు నివేదికలు పంపుతాం. లబ్ధిదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ రఫీజ్ జాన్ హజూ, తహసీల్దార్ రామభద్రపురం చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, MSME పార్కుకు ఆదిలోని అంశపాడు అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఎందుకు రెవెన్యూ అధికారులు దీన్ని పూర్తిగా తొందర తొందరగా చేశారా, లేకపోతే ఒక నివేదిక తెప్పించుకోలేకపోయారా? ఇక్కడ ఉన్నవైతే మాత్రము ఆల్రెడీ మాకు పట్టాలు ఇచ్చారు, ఇక్కడ ఏ విధంగా అయితే మాత్రము మీరు పార్కులు నిర్మిస్తారని ఇక్కడైతే మాత్రము లబ్ధిదారులందరూ కూడా చూపిస్తున్న వైన మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీన్ని ఎందుకు తూతూ మంత్రంగానే చేసేసి ఏదో అట్టహాసంగా చేయడం అనేది అధికారులు ఇక్కడ నిర్లక్ష్యమని తెలుస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న స్థానికులు తెలుసుకోవాలి, అక్కడ రెవెన్యూ అధికారులు ఏ రికార్డులో ఉన్నాయి, ఏ గ్రామంలో ఉన్నాయి, ఈ పట్టా అనేది ప్రభుత్వ భూమే లేకపోతే పట్టాదారులా లేకపోతే ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఇక్కడ ఫెయిల్ అవ్వడం అనేది ఒక రెవెన్యూ అధికారుల నుంచే ఇవన్నీ చూడడం ఈ ఇబ్బందికరంగా ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారుతూ ఉందన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడికైతే మొత్తం తహసీల్దార్ చెప్పారు, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, ఇవన్నీ కూడా సర్వే చేసిన తర్వాత ముందుకు వెళ్తామన్నట్టుగా చెప్పేసరికి వీళ్ళందరూ లబ్ధిదారులందరూ కూడాను వెనక తగ్గినట్లుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News, నేను మీ ఎంవి నాయుడు.